అందరికీ నమస్కారం. ఈరోజు మనం వరిలో కాండం తొలుచు పురుగు గురించి తెలుసుకుందాం. వరిని ఆశించే చీడ పురుగులలో కాండం తొలుచు పురుగు ప్రధానమైనది. ఈ యొక్క చీడ పురుగును వరి పిల్ల దశలో మరియు ఈనుగ దశలో చూడొచ్చు. పిల్ల దశలో ఉన్నప్పుడు కాండం తొలుచు పురుగు దాడి చేసినట్టయితే ఆ వరి నాటును లాగినట్టయితే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఈనుగ దశలో అయితే వెన్నె అంతా తాళబోయి తాళగింజలుగా అవ్వడం జరుగుతుంది. దీనిని దీనినే మనం తెల్లకంకి అని కూడా అంటాము. అది కూడా లాగినట్టయితే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఈ పురుగు ఒకవేళ పిలక దశలో ఆశించినట్టయితే రెక్కల పురుగు గడ్డిపై ఉండ చూడొచ్చు. ఈ రెక్కల పురుగు రెండు వైపులా నల్ల మచ్చలు ఉంటాయి. అయితే ఇవి ఆడ రెక్కల పురుగులు. ఈ పురుగులు ఎనభై నుంచి వంద గుడ్లను ఆకుల కొనల పైన పెడతాయి. వీటిని మనం చిన్న ముద్దలాగా ఆకు కొనల మీద గమనించవచ్చు. ఈ సమయంలో ఆకులు ఎండిపోవటం జరుగుతుంది. ఈ సమస్యను దూరం చేయడానికి Bhoomi Agritech వారి లీడర్ను మూడు నుంచి ఐదు ఎంఎల్ని ఒక లీటర్ నీళ్ళలో కలిపి పిచికారీ చేసుకోండి.